రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అర్హులకే సంక్షేమ పథకాలు అందజేస్తామని, అర్హులైన పేదలను గుర్తించి వారికే మొదటి ప్రాధాన్యత కల్పిస్తామని చెబుతున్నప్పటికీ ఆ దిశగా ఎంపికలు జరగడం లేదన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. అధికారుల ఇష్టారాజ్యంతో అసలైన నిరుపేదలను గుర్తించకుండా అనర్హులను గుర్తించడంతో ప్రజాపాలన గ్రామ సభలు రసాభాసగా కొనసాగుతున్నాయి. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలంలోని గనాపూర్, ఖానాపూర్, సిద్దనపేట, బద్దిపడగ, ముగ్దుంపూర్, వెంకటాపూర్, రాజగోపాలపేట, ఖాతా గ్రామాల్లో పోలీసుల పహారాలో ప్రజాపాలన గ్రామ సభలు నిర్వహించారు అధికారులు. ఈ సందర్భంగా ప్రజాపాలన పేరిట ఏర్పాటు చేసిన గ్రామ సభలు ప్రజల నిలదీతలతో రసభాసగా సాగాయి. ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డుల అర్హత జాబితాలో అర్హులైన తమ పేర్లు ఎందుకు రాలేదని ప్రజాపాలన గ్రామ సభల్లో అధికారులు నిలదీతలు కొనసాగుతున్నాయి. అధికారులు గ్రామాల్లో మొదటగా అర్హులను గుర్తించి లిస్టు తయారు చేసి ఫిజికల్ వెరిఫికేషన్ చేపట్టి గ్రామ సభల్లో వారి పేర్లను ప్రకటించాల్సింది పోయి అధికారులు కాంగ్రెస్ నాయకులతో కలిసి ఇష్టం వచ్చినట్లుగా లిస్టులను తయారు చేసుకోవడం ఏంటని అధికారులను ప్రశ్నించారు. అర్హుల జాబితాను పారదర్శకంగా చేపట్టాల్సిన అధికారులు వారి ఇష్టానుసారంగా వ్యవహరించడం పట్ల ప్రజలు ఆగ్రహానికి గురవుతున్నారు. రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తుల స్వీకరణ నిరంతర ప్రక్రియ అని అధికారులు చెబుతున్నప్పటికీ మొదటి లిస్టులో నిరుపేదలైన వారిని అధికారులు ఎందుకు గుర్తించలేకపోయారని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.